మరణిస్తే నా కుమారుడికి మాత్రము ఎవరు ప్రార్థన చేస్తున్నారంటే దేవుని యొక్క ప్రవక్త ప్రార్థన చేస్తున్నాడు. I got an special position. నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేయాలనుకుంటున్నాను. దేవుని సన్నిధిలో, సేవకుని దృష్టిలో, దేవుని దృష్టిలో మీకు ఆ ప్రత్యేకమైన స్థానం ఉందా? మీకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉందా? అవునండి, ఎవరి కోసం చేసినా చేయకపోయినా నా సేవకుడు ప్రతిరోజు నా కోసం ప్రార్థన చేస్తాడు అనే ఆ గ్యారంటీ మీకు ఉందా? ఏమండి, ఎవరిని కాపాడినా కాపాడకపోయినా నా దేవుడు నన్ను ఖచ్చితంగా కాపాడతాడండి అనే గ్యారంటీ మీకుందా? Are we in the priority list? ప్రాథమిక స్థానంలో మనం ఉన్నామా? దేవుని దృష్టిలో రిజర్వేషన్ కలిగిన వారంగా మనం ఉన్నామా? ఆలోచన చేసుకునే వారంగా ఉండాలి. ఇక్కడ ఏలియా గారు దేవుని సన్నిధిలో నా దేవా నా దేవా, మనకు రాయబడింది 2 వచనాలే.